ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకును మీ కుటుంబాలకి మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? ఒక విశ్వాసి ఈ లోకం విషయంలో పేదవాడు కావచ్చు. అనగా ధనము, ధాన్యము, ఆస్తి, సంపదలు లేని ఒక నిరుపేద కావచ్చు. కానీ పరలోక ప్రపంచంలో, ఆత్మీయ ప్రపంచంలో పేదవాడైన ఆ విశ్వాసి తన విశ్వాసాన్ని బట్టి మిక్కిలి ధనవంతుడు, భాగ్యవంతుడు. మరి భాగ్యవంతుడు అంటే మిక్కిలి గొప్ప ధనవంతుడు అని అర్థం. ఈ లోకం యొక్క చట్రంలో ఆ విశ్వాసి, ఆ పేద విశ్వాసి ఒక నిరుపేద అయిన వ్యక్తి. కానీ పరలోక సంబంధమైన ఆ చట్రంలో ఆ వ్యక్తి మిక్కిలి గొప్ప ధనవంతుడు అని దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది. అలాగే దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అని, వారసత్వం అని. వారసుడు అనంటే దానికి హక్కు కలిగిన వాడు. వారసుడు తండ్రి యొక్క సమస్త ఆస్తికి హక్కు కలిగిన వాడు. తండ్రి యొక్క సమస్తము, తండ్రికి కలిగిన సమస్తంపై హక్కు కలిగి ఉన్నవాడు. అలాగే రాజ్యమునకు వారసుడు అంటే దేవుని యొక్క రాజ్యానికి వారసుడు అతడు. అతడికి దేవుని రాజ్యంపై హక్కు కలదు. ఈ భూమి మీద అతడు దేనికి హక్కు లేనివాడు కావచ్చు. దేని మీద ఆయనకి వారసత్వం లేకపోవచ్చు. ఒక ఇంటికి కానీ, ఒక పొలానికి కానీ, ఒక ఆస్తికి కానీ దేనికి వారసుడు కాకపోవచ్చు. కానీ అతడు అంతకంటే, వీటన్నిటికంటే స్థిరమైనది, శాశ్వతమైనది, మిక్కిలి గొప్పదైన ఆ దేవుని యొక్క రాజ్యానికి అతడు వారసుడు, హక్కుదారుడు కలిగినవాడు. చిన్న వ్యక్తి ఏం కాదు. ఇక దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి. దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి అంటే ప్రపంచంలో ఆ 7,700 కోట్ల మంది ఉన్నారు. అందులో ఆయన కొంతమందినే ఆయన ఏర్పరచుకున్నాడు. అందులో ఒక వ్యక్తి ఇతడు.
చిన్న వ్యక్తి ఏం కాదు. దేవుడే ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల మందిలో కొన్ని లక్షల మందిని ఆయన ఏర్పరచుకుంటే అందులో ఒక వ్యక్తి. ఇప్పుడు దేవుడే ఒక 100 మంది మనుషుల్లో ఆయన సెలెక్ట్ చేసుకుని ఒక 10 మందిని లేదంటే ఒక 5 మందిని సెలెక్ట్ చేసుకుంటే ఆ సెలక్షన్లో నెగ్గినవాడు, లేదా ఆ సెలక్షన్లో సెలెక్ట్ అయినవాడు. సాధారణంగా కొన్ని జాబ్స్కి ఒక 10 మంది వెళ్తారు. ఒక 10 మంది ఒక జాబ్ ఉందనుకోండి, బ్యాంక్ జాబ్ ఉందనుకోండి, లేదంటే ఒక టీచర్ జాబ్ ఉందనుకోండి, లేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ ఉందనుకోండి. మరి ఇంటర్వ్యూకి ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వారిలో ఒక 10 మంది వెళ్తారు. ఆ 10 మందిని ఇంటర్వ్యూ చేసి అందులో ఒక వ్యక్తిని సెలెక్ట్ చేస్తారు. మిగతా 9 మంది వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే ఉద్యోగాన్ని ఇస్తారు. కనుక మరి కొన్ని లక్షల మంది రాస్తే అందులో కొన్ని వందల మంది పాస్ అవుతే ఆ వందల మందిలో మరి ఓ 10 మందిని ఓ 10 మందిని ప్రత్యేకపరుచుకుంటే ఆ 10 మందిలో ఒక ఇంటర్వ్యూ చేసి ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటే ఆ ఉద్యోగం అతనికి ఇస్తే మరి అతను ఎంత గొప్పవాడో ఆలోచించాలి కదా. అలాగే ఇతడిని ఎవరో పట్టించుకోని వ్యక్తి కావచ్చు, ఈ లోకంలో పేదవాడే కావచ్చు, ఎవరూ అతన్ని ఏర్పరచుకోకపోవచ్చు, ఘనంగా ఎంచకపోవచ్చు. కానీ దేవుడి దృష్టిలో అతడు ఏర్పరచబడినవాడు, ప్రత్యేకమైన వాడు, ఘనమైన వాడు. రేపు దేవుని యొక్క ఈరోజు ఈ భూమి మీద ఉన్న దేవుని యొక్క రాజ్యానికి, రేపు పరలోకంలో ఉన్నటువంటి దేవుని రాజ్యానికి సర్వ హక్కులు కలిగిన వాడు, ప్రత్యేకమైన వాడు, శ్రేష్టమైన వాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందన్నమాట. మనం ఏ కళ్ళతో చూస్తున్నాం? మానవ కళ్ళతో ఒక వ్యక్తిని మనం మానవ కళ్ళతో మనం చూస్తే ఇవేమీ కనపడవు. దేవుని వాక్యం దేవుని కళ్ళతో, ఆత్మీయ కళ్ళతో చూస్తుంది కనుక ఒక పేదవాడైన విశ్వాసిలో ఉన్న సౌభాగ్యాన్ని వివరించింది. ఇది మనం చూడాలి అంటే బాహ్య నేత్రాలు సరిపోవు. దీన్ని మనం చూడాలి అంటే ఆత్మీయ నేత్రాలు కావాలి. ఆత్మీయ ప్రపంచంలో ఒక పేదవాడైనా, ఒక భేదవాడైనా, ఒక ధనవంతుడైనా, లేదంటే ఒక మధ్యతరగతి వాడైనా ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి ఎంత సౌభాగ్యవంతుడో, ఎంతటి ఏర్పరచబడినవాడో, దేనికి వారసుడై ఉన్నాడో మనం చూడాలి అంటే మానవ నేత్రాలు సరిపోవు. దీనికి ఆత్మీయ నేత్రాలు కావాలి. విశ్వాసంతో చూడాలి. దేవుని యొక్క వాక్యంలో, వాక్యపు వెలుగులో చూడగలిగితే అప్పుడు కనిపిస్తుంది ఇది. నిజంగా చెప్పాలంటే మనం ఇంకా అంత శ్రేష్టమైన కనుచూపుని కలిగి ఉండలేదు. ఒకవేళ ఆ ఆత్మీయ ప్రపంచంలో ఉన్న సౌభాగ్యాన్ని మనం చూడగలిగిన వారమైతే ఈ లోకాన్ని ఈ లోకాన్ని చూసే విధానం మనం మారిపోద్ది. తర్వాత మనం ఎంత సోమరిపోతులుగా, బలహీనులుగా ఉండం. చాలా యాక్టివ్గా ఉంటాం, చాలా బలవంతులుగా ఉంటాం, చాలా స్థిరులుగా విశ్వాసమునందు, భక్తి యందు పట్టుదల కలిగి ఉంటాం. అందుకే దృశ్యమైన వాటిని కాక అదృశ్యమైన ఈ ఆత్మీయ సంగతుల్ని, సౌభాగ్యాన్ని చూడగలిగే కనులను ఇవ్వమని మనం అడగాలి. ఏనాడైతే అదృశ్యమైన వాటిని నిదానించి చూడగలమో అప్పుడు మన ఆత్మీయత్వం చాలా అద్భుతంగా ఉంటుంది. మోషే జీవితం ఆనాడు అంత శరీర సంబంధులైన మానవుల మధ్య ఒక మోషే ఒక విశ్వాసిగా, ఆత్మ సంబంధమైన వ్యక్తిగా, పరిపూర్ణమైన వ్యక్తిగా, దేవుని పట్ల అత్యంత తృష్ణ కలిగిన వ్యక్తిగా జీవించగలిగాడు అంటే అదృశ్యమైన వాటిని నిదానించి చూచాడు కనుక. పితరుల్లో కానీ అపోస్తుల్లో కానీ అంత తృష్ణ కలిగి భక్తి కలిగి జీవించారు అంటే కారణం వారు అదృశ్యమైన వాటిని నిదానించి చూడగలిగారు. ఆ కన్నులు మనకి స్పష్టంగా అనుగ్రహించబడినప్పుడే మనం కూడా అటువంటి తృష్ణను భక్తిలో స్థిరముగాను నడవగలుగుతాం. అందరికీ వందనాలు.